శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆంగ్ల నూతన సంవత్సరం 2025లో వృషభ రాశి వాళ్ళ భవిష్యత్ ఎలా ఉంటుందో, వృషభ రాశి వాళ్ళకి ఏ గ్రహాలు అనుకూలిస్తాయో, ఏ గ్రహాలు వ్యతిరేకంగా ఉంటాయో, ధనయోగం రాజయోగం కలగాలంటే 2025లో వృషభ రాశి వాళ్ళు పాటించాల్సిన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో మార్చి నెల 30వ తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే 2025 సంవత్సరంలో మే నెల 15వ తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే 2025 మే 18వ తేదీ రాహువు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నారు. అంటే 2025 సంవత్సరంలో 4 పెద్ద గ్రహాల సంచారంలో మార్పు జరుగుతోంది. ఈ 4 పెద్ద గ్రహాలలో కూడా శని భగవానుడు మార్చి నెల 30వ తేదీ మారుతున్నాడు. గురువు మే 15 మారుతున్నాడు. రాహుకేతువులు మే 18వ తేదీ మారుతున్నారు. ఈ సంచారాలను బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు ఉంటాయి. వాళ్ళ భవిష్యత్తు మొత్తం కూడా ఈ 4 గ్రహాల మార్పు మీద ఆధారపడి ఉంటుంది. 2025 మార్చి నెల 30వ తేదీ శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశించగానే వృషభ రాశి వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి శని అనుకూలత ప్రారంభమవుతుంది. శని లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. వృషభ రాశి వాళ్ళకి శని లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి కష్టానికి తగిన ప్రతిఫలం ఈ సంవత్సరం మొత్తం కలుగుతుంది. క్రితం సంవత్సరం అంతా కూడా ఉద్యోగాల్లో విసిగిపోయినటువంటి వృషభ రాశి వాళ్ళకి ఉద్యోగపరంగా 2025లో ఊరట లభిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు లభిస్తాయి, మంచి ఇంక్రిమెంట్లు వస్తాయి, ఆఫీసులో మీకు మంచి హోదా, స్టేటస్ పెరుగుతుంది. కాబట్టి శని భగవానుడు వృషభ రాశి వాళ్ళకి లాభస్థానంలో బ్రహ్మాండంగా యోగించి హార్డ్ వర్క్కు తగిన సక్సెస్ ఖచ్చితంగా 2025 సంవత్సరంలో మార్చి 30 తర్వాత కలిగింపజేస్తాడు. ఉద్యోగపరంగా టాప్ లెవెల్కి వెళ్ళటానికి ఈ సంవత్సరం బ్రహ్మాండంగా వృషభ రాశి వాళ్ళకి అనుకూలత ఉంది. అలాగే 2025 మే 18వ తేదీ రాహువు కూడా మారుతున్నాడు. రాహువు మీనం నుంచి కుంభంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే వృషభ రాశి వాళ్ళకి 10th హౌస్లో రాహువు సంచారం ఉంది. ఇది అద్భుతంగా యోగిస్తుంది. రాహువు 10th హౌస్లో ఉన్నాడంటే వృషభ రాశి వాళ్ళు ఖచ్చితంగా అబ్రాడ్ వెళ్తారు. అబ్రాడ్ వెళ్ళి అక్కడ సక్సెస్ అవుతారు. అబ్రాడ్ వెళ్ళి చదువుకోవాలన్నా, అబ్రాడ్లో జాబ్ చేయాలన్నా, అబ్రాడ్లో విపరీతంగా డబ్బులు సంపాదించాలన్నా కూడా మే నెల 2025 18 నుంచి వృషభ రాశి వాళ్ళకి బ్రహ్మాండమైన బలం ఉంది. ఎందుకంటే 10th హౌస్లో రాహు ఉన్నప్పుడు కెరీర్ ఆస్పెక్ట్లో దూర ప్రాంతాలకు వెళ్ళి సక్సెస్ సాధిస్తారు, విపరీతంగా డబ్బులు సంపాదిస్తారు, స్నేహితుల వల్ల మంచి ప్రయోజనాలు చేకూరతాయి. అయితే వృషభ రాశి వాళ్ళకి రాహువు మారిన రోజే కేతువు కూడా మారతాడు కాబట్టి, కేతువు కన్యలో నుంచి సింహంలోకి వెళతాడు కాబట్టి కేతువు మాత్రం 4వ స్థానంలో సంచారం చేస్తూ వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. 4వ స్థానంలో కేతువు సంచారం వల్ల వృషభ రాశి వాళ్ళకి ఈ 2025లో మే తర్వాత ఏం జరుగుతుందంటే, ప్రాపర్టీస్ కొనాలనుకుంటే ఎదురు దెబ్బ తగులుతుంది. ప్రాపర్టీస్ కొనాలన్నా ప్రాపర్టీస్ అమ్మాలన్నా మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే వృషభ రాశి వాళ్ళందరూ కూడా 2025 మే 18 తర్వాత మంగళవారం పూట గణపతి ఆలయ దర్శనం చేసుకోండి. గణపతికి మంగళవారం ఎర్రటి పుష్పాలతో గరిక పోచలతో అర్చన చేయించుకోండి. అలా 7 మంగళవారాలు చేయించుకుంటే ఇలా ప్రాపర్టీస్ పరంగా మోసపోకుండా 2025లో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఇంకొక పరిహారం ఏంటంటే, మంగళవారం పూట ఎవరైనా సరే వృషభ రాశి వాళ్ళు ప్రాపర్టీస్ పరంగా ఇబ్బందులు రాకుండా ఉండాలంటే నానబెట్టిన ఉలవలు గోమాతకు ఆహారంగా తినిపించండి. ఇలా కనీసం 7 మంగళవారాలు చేసినట్లయితే ప్రాపర్టీస్ పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు, అనుకూల ఫలితాలు కలుగుతాయి. అలాగే వృషభ రాశి వాళ్ళకి ఇంకొక బ్రహ్మాండమైన యోగం ఏంటంటే, మే నెల 15వ తేదీ నుంచి గురువు ధనస్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. చాలా అద్భుతమైన యోగం. ధనస్థానంలో గురువు కోట్ల రూపాయల్లో డబ్బును అనుగ్రహిస్తాడు. ధనస్థానంలో గురువు కుటుంబ జీవితంలో ఆనందాన్ని కలిగింపజేస్తాడు. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి మే 15 గురువు సంచారం మారగానే విపరీతంగా డబ్బు కలిసి వస్తుంది. అలాగే కుటుంబ జీవితం బాగుంటుంది. వాళ్ళ మాటకు తిరుగుండదని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అంటే 2025లో వృషభ రాశి వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి రాజయోగం కనిపిస్తుంది. ఎందుకంటే 4 పెద్ద గ్రహాలలో 3 గ్రహాలు యోగిస్తున్నాయి. శని, రాహువు, గురువు ఈ 3 గ్రహాలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాయి. ఒక కేతువు మాత్రమే యోగించట్లేదు. కాబట్టి కేతువు పరిహారాలు పాటించుకుంటే ప్రాపర్టీస్ పరంగా ఇబ్బంది ఉండదు. 2025లో వృషభ రాశి వాళ్ళు జాక్పాట్ కొట్టారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అద్భుతమైన రాజయోగం అందిపుచ్చుకోవటానికి సిద్ధంగా ఉండండి. భయంకరమైనటువంటి శత్రు బాధలన్నీ పటాపంచలు చేసుకోవాలంటే, కోర్టు వ్యవహారాల్లో బ్రహ్మాండమైన సక్సెస్ సాధించాలంటే రహస్య తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పబడిన ఏ శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆధునిక కాలంలో చాలామందికి ఉన్న ప్రధానమైన సమస్య శత్రుబాధలు. మనం ఎదుగుతుంటే ఓర్వలేని వాళ్ళు ఉంటారు, ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువ ఉంటుంది, వెనకాల గోతులు తీసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. వాళ్ళందరూ మిమ్మల్ని ఏం చేయలేకుండా ఉండటానికి వాళ్ళ ఏడుపు మీకు తగలకుండా ఉండటానికి, వాళ్ళ ప్రయోగాలేవి మీ మీద పనిచేయకుండా ఉండటానికి తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పబడిన కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైన పరిహారం శనివారం రోజు చేసే నిమ్మకాయ పరిహారం. శనివారం మధ్యాహ్నం పూట 4 రోడ్ల కూడలికి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు ఒక నిమ్మకాయ తీసుకుని వెళ్ళండి. అంటే చౌరస్తాకి వెళ్ళండి. ఆ 4 రోడ్ల కూడల్లో నిమ్మకాయని 4 భాగాలుగా కొయ్యండి. ఆ 4 భాగాల మీద సింధూరం కొద్దిగా చల్లండి. అలా సింధూరం చల్లిన తర్వాత ఆ 4 భాగాలు మీ శత్రువుల పేర్లు చెప్తూ ఒక్కొక్క దిక్కుకు విసిరేయండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం 4 దిక్కులకి ఒక్కొక్క నిమ్మకాయ ముక్క విసిరేయండి. సింధూరం రాసిన 4 ముక్కలు 4 దిక్కులకు విసిరేస్తూ మీ శత్రువు పేరు చెప్పండి. శత్రువుల ప్రయోగాలు మీ మీద పనిచేయవు, శత్రువుల ఏడుపు మీ మీద పనిచేయదు. శనివారం మధ్యాహ్నం పూట చౌరస్తాలో ఈ శక్తివంతమైన పరిహారం చేయాలి. వీలైనప్పుడల్లా కనీసం 8 శనివారాలు చేస్తే పూర్తిగా శత్రువులు నశించిపోతారు. అలాగే శత్రువులు ఎలాంటి ప్రయోగాలు మీ మీద చేయకుండా ఉండటానికి, శత్రువుల ప్రయోగాలు తిప్పికొట్టడానికి, ఎదుటి వాళ్ళు గోతులు తవ్వుతున్నా మీకే నష్టం జరగకుండా ఉండటానికి, శత్రువుల ఏడుపు పనిచేయకుండా ఉండటానికి ఎప్పుడైనా సరే శనివారం రోజు ఖాళీ ప్రదేశానికి వెళ్ళి చిన్న గుంట తవ్వండి. ఆ గుంటలో 38 నల్ల మినుముల గింజలు వేయండి, 40 బియ్యపు గింజలు వేయండి. ఆ తర్వాత మట్టి కప్పేస్తూ శత్రువు పేరు చెప్పుకోండి. మొత్తం మట్టి కప్పేసిన తర్వాత, గొయ్యి కప్పేసిన తర్వాత ఒక నిమ్మకాయ దాని మీద వేయండి. ఇది రహస్య తాంత్రిక పరిహారంలో చెప్పబడిన శక్తివంతమైన పరిహారం. ఎప్పుడైనా సరే శనివారం కానీ లేదా మంగళవారం కానీ లేదా అమావాస్య రోజు కానీ ఎప్పుడైనా ఖాళీ ప్రదేశానికి వెళ్ళి చిన్న గొయ్యి తవ్వి 38 నల్ల మినుముల గింజలు, 40 బియ్యపు గింజలు ఆ గోతిలో వేసి శత్రువుల పేర్లు చెప్పుకోవాలి. గోతి కప్పేసి నిమ్మకాయ దాని మీద వేయాలి. అప్పుడు శత్రువుల ప్రయోగాలు పనిచేయవు, శత్రువులు మిమ్మల్ని ఏం చేయలేరు. అలాగే శత్రువులు సమూలంగా నశించబడటానికి, శత్రువులను మిత్రులుగా మార్చుకోవటానికి ఒక తెల్ల కాగితం పరిహారం కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. శనివారం రోజు ఒక తెల్ల కాగితం తీసుకోండి. ఆ తెల్ల కాగితం మీద రెడ్ పెన్నుతో ఒక పెద్ద ట్రయాంగిల్ గీయండి. ఆ ట్రయాంగిల్ మధ్యలో కాటుకతో ఓం శనైశ్చరాయ నమః అని రాయండి. తెల్ల కాగితం మీద రెడ్ పెన్తో ట్రయాంగిల్ బొమ్మ గీయాలి. ఆ ట్రయాంగిల్ మధ్యలో ఆడవాళ్ళు పెట్టుకునే కాటుకుంటుంది కదా, ఆ కాటుకతో ఓం శనైశ్చరాయ నమః అని రాయాలి. ఆ రాసిన మంత్రం మొత్తం ట్రయాంగిల్లోనే ఉండేలాగా చూసుకోండి, ట్రయాంగిల్ దాటి బయటికి రాకూడదు. ఆ కాగితానికి ధూపం వేసి 43 రోజులు మీ దగ్గరే పెట్టుకోండి.
కాటుకతో మంత్రం రాసేటప్పుడు శత్రువులందరి పేర్లు చెప్పుకోండి. 43 రోజులు పూర్తయిన తర్వాత 44వ రోజు ఆ కాగితాన్ని ఎక్కడైనా పారే నీళ్లలో వదిలిపెట్టండి, లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఇలా కాటుక తెల్ల కాగితానికి సంబంధించిన పరిహారం చేస్తే శత్రువులు సమూలంగా నశించిపోతారని తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు. అన్నిటికంటే సులభమైన శక్తివంతమైన పరిహారం కూడా ఇంకొకటి ఉంది. అదేంటంటే ప్రతిరోజు కూడా రాత్రిపూట ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో ఎర్ర చందనం కొద్దిగా కలిపి మీ శత్రువుల పేర్లు చెప్పుకోవాలి. రాత్రి నిద్రపోయే ముందు ఆ రాగి పాత్ర తలగడ దగ్గర ఉంచుకోవాలి. ఉదయం నిద్ర లేవగానే ఆ నీళ్లు తులసి మొక్కలో వేయాలి. దీనివల్ల కూడా క్రమక్రమంగా శత్రువులందరూ నశించిపోతారని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఇది చాలా సులభమైన పరిహారం. రాగి పాత్రలో నీళ్లు పోయటం, ఎర్రచందనం కొద్దిగా కలపటం, శత్రువుల పేర్లు చెప్పుకోవటం, ఉదయం లేవగానే తులసి మొక్కలో పోయటం. చాలా సులభంగా అందరూ చేసుకునేటటువంటి ఈ పరిహారం చేసిన శత్రువుల ఏడుపు తొలగిపోతుంది, శత్రువుల ప్రయోగాలు తొలగిపోతాయి. అలాగే కోర్టు పరంగా విపరీతంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు కోర్టు వ్యవహారాల్లో సక్సెస్ రావాలంటే వెల్లుల్లి తాయెత్తు కట్టుకోవాలి. వెల్లుల్లికి చాలా శక్తి ఉంది. ఒక వెల్లుల్లిపై రెబ్బ చేతిలో పట్టుకొని ఓం అంగారకాయ నమః అని 108 సార్లు చదివి ఆ వెల్లుల్లిపాయని ఒక ఎర్రటి తాడుతో తాయెత్తులాగా శరీరం మీద కట్టుకొని కోర్టు వ్యవహారాలకు వెళ్తే ఖచ్చితంగా కోర్టు వ్యవహారాల్లో 100% మీకు ఫేవర్గా వస్తుంది. ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటించండి. అలాగే కోర్టు పరంగా సక్సెస్ రావాలంటే, కోర్టు వ్యవహారాల్లో విజయం రావాలంటే ప్రతిరోజు ఓం వటుక భైరవాయ నమః అనే నామాన్ని 21 సార్లు చదువుకోవాలి. ఓం వటుక భైరవాయ నమః. అలాగే సంవత్సరాలు సంవత్సరాలు కోర్టు కేసుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు వాటి నుంచి తొందరగా బయటపడటానికి ఒక రహస్య పరిహారం ఉంది. అదేంటంటే ఎప్పుడైనా వర్షం పడుతూ ఉంటే ఆ వర్షపు నీళ్లు ఒక గిన్నెలో కానీ ఒక బిందెలో కానీ పట్టుకొని వాటిని భద్రపరిచి ఒక పువ్వు తీసుకొని శనివారం రోజు కానీ అమావాస్య రోజు కానీ ఆ నీళ్లు మీ ఇల్లంతా చల్లండి. అప్పుడు కోర్టు పరమైన వ్యవహారాల్లో సక్సెస్ వస్తుందని, కోర్టు తీర్పు మీకు ఫేవరబుల్గా వస్తుందని రహస్య తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే మీరు ఎప్పుడు కోర్టు పరంగా బయటికి వెళ్తున్నా సరే వీలైతే ఒక వెండి స్క్వేర్ ముక్క మీ దగ్గర ఉంచుకునేలాగా చూసుకోండి. అంటే స్క్వేర్ షేప్లో ఉన్న వెండి ముక్క మీ దగ్గర ఉండాలి. ఒక పసుపు రంగు వస్త్రంలో స్క్వేర్ షేప్ వెండి ముక్క ఉంచి మూటగట్టి మీ దగ్గర పెట్టుకుని వెళ్తే కూడా కోర్టు వ్యవహారాల్లో సక్సెస్ వస్తుంది. శత్రువుల పరంగా, కోర్టు కేసుల పరంగా ఈ పరిహారాలు పాటించి విశేషంగా సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయండి.